ಲೋಯೋ ಮಾತಾಡ ದಂಡ ಗೋ ಮಾತು ದಂಡಾಲು ದಂಡೋಯ ಗೋ ಮಾತಾ ಮಂಡ ದಂಡೀವೇ ನಮ್ಮ ಗೋ ಮಾತ ಉಡು ತಾಗಿ ರಟ್ಟಿ ಮೇರು ಕೇಮ ಮಾ ಪಾಲು ಪೋಸಿ ನಾವು పిడికాడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు ఇంధనాల పొందు లేకుండా కాడతులని మాదిచ్చినావు ఎండ కిండినావు వాన నాని నావు ఎకరాల ఎకరాలు మన్ను దున్నవు దండాలు దండాలు దండాలో ఎమ్మగోమాత మాండా దండా గోమా కుమ్ములందు వెంకటేశుడు నీ కన్నుల్లో కైలాసవాసుడు నిన్ను పూస బ్రహ్మదేవుడు నీ పొదుగుల్లో నా పరమాత్ముడు అష్ట లక్ష్ముడు ముక్కోటి దేవుడు ఉన్నారు నీ నాపు నడిచి భూమిని చక్కగా గెలుతున్నారు దండాలు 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 మాట దండా తల్లి పాలిస్తుంది మూడేళ్ళు గో తల్లి పాలిచ్చాను నూరేళ్ళు గోపాలు నుంచి పంచామృతంగా మయమో మూత్రాదులే ఔషధం ఆ బాల గోపాలమంతా నీపాల కేంద్రాల చెంత నీపాల తోదినలా పాపాలు కడిగేసి దీపాలు వెలిగించి నామంబండాలు దండాలు దండాలు మాండ దండ గోవులు ఉంటేనే తిండి మనకి గోమాత ఆధారం అండి గోవులు రండి గోవు లేకుంటే సాగది బండి అంతామవుతున్నాయి గోవులు మనమంతా రక్షించాలి రండి ఇంత మంది దేశ ప్రజలందరూ రుండంగా గోహత్యలు సిగ్గు చేటండి దండాలు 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 ఎమ్మ గోమాత ಮಂಡಿ <Sings>